హలో ఫ్రెండ్స్, గంగా నదికి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు నదులు కలిసిన ప్రాంతాన్ని మనం ప్రయాగ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ భాగీరథి నది, అలక్నంద నది, ఈ రెండు కలిసే ప్రాంతాన్ని మనము సో దేవప్రయాగ్ అంటాం. సో అదేవిధంగా అలక్నంద నదికి సంబంధించిన కొన్ని ట్రిబ్యూటరీస్ ఉన్నాయి, అవి కలిసే ప్రాంతాన్ని కూడా ఏమంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అలక్నంద నదిలో ధౌలీగంగా నది వచ్చి కలుస్తుంది. సో ఈ కలిసిన ప్రాంతాన్ని మనము సో విష్ణు ప్రయాగ్ అంటాం. అదేవిధంగా అలక్నంద నదిలో నందాకిని నది వచ్చి కలుస్తుంది. సో దాన్ని మనము నంద ప్రయాగ్ అంటాం. పిండార్ నది వచ్చి కలిసిన ప్రాంతాన్ని కర్ణప్రయాగ్ అంటాం. అండ్ దాంతోపాటుగా మందాకిని నది వచ్చిన కలిసిన ప్రాంతాన్ని మనము రుద్రప్రయాగ్ అంటాం. సో అలా ఈ ఐదింటిని పంచప్రయాగ్ అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మీకు ఒక క్వశ్చన్. సో దోయబ్ అంటే రెండు నదుల మధ్యన ఉన్న సారవంతమైన ప్రాంతం. సో బారి దొయాబ్ ఏ నదుల మధ్యన ఉందో మీ యొక్క ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఏదైనా ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బి కానీ ఐబీపీఎస్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే Y703 coupon code use చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని షార్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.